హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, aasra pensions కోసం చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు కదండి. చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఒకటేనండి. చాలామంది అయితే నన్ను వీడియో పెట్టిన ప్రతిసారి పెన్షన్ ఇస్తారంట కదా మేడం ఏప్రిల్ నెల నుంచి, నిజమేనా, నిజంగా పెన్షన్ పెన్షన్సే ఇస్తారా అని చెప్పేసి అని అడుగుతున్నారు. మరి నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా అడుగుతున్నారు అంటే ఒకవేళ కొత్త వారు అయి ఉండొచ్చని నా అభిప్రాయం, నేను అనుకుంటున్నాను. వాళ్ళు కనుక ఒకవేళ కొత్త వాళ్ళు వచ్చి ఉంటే కనుక వాళ్ళందరి కోసం కూడా ఈ వీడియోలో చెప్తున్నానండి, దయచేసి అందరూ వినండి. పెంచిన పెన్షన్స్ అన్నీ కూడా ఇప్పుడైతే ఇవ్వరండి, జూన్ తర్వాత అంటే కొంచెం వాటి గురించి ఎంక్వైరీ అయితే చేయాలి కాబట్టి పాత వాళ్ళకి కానీ కొత్త వాళ్ళకి కానీ తప్పనిసరిగా అందరికీ కూడా జూలై నుంచి స్టార్ట్ అవుతాయి. ఇది పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే మళ్ళీ మళ్ళీ మనకి లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉంటాయి కాబట్టి జూన్ నెల మొత్తం మనకి ఎలక్షన్ కూడా రన్నింగ్లోనే ఉంటుందండి. కంపల్సరీగా మనకి జూలై నుంచి అయితే ఇవన్నీ కూడా ఎంక్వైరీ స్టార్ట్ అయిపోతాయి. తప్పనిసరిగా ప్రతి ఒక్క పథకానికి సంబంధించిన ఎంక్వైరీ అయితే స్టార్ట్ అవుతుందండి. Not only aasra pensions, మిగతా పథకాలు అన్నీ కూడా కూడా ఎంక్వైరీ స్టార్ట్ చేసి స్టార్ట్ చేసిన తర్వాత మనకి ఆ పథకానికి కనుక మనం ఎలిజిబుల్ అయితే కనుక ఆగస్ట్ నుంచి మనకి పేమెంట్స్ అయితే వచ్చే అవకాశం ఉందండి. మనందరికీ కూడా ఒక విషయం తెలిసిందే కదండి, సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రీసెంట్గా రైతు రుణమాఫీపై ఒక ప్రకటన అయితే చేశారు. ఆగస్ట్ నుంచి కూడా పూర్తి రుణమాఫీ రెండు లక్షల వరకు చేసేస్తాను, ఒకటే పేమెంటు ఒకటేసారిగా మేము రెండు లక్షల రుణమాఫీ అయితే చేసేస్తాము. ఇది ఆగస్ట్ నెలలో జరుగుతుంది తప్పకుండా. ఇది నేను చెప్పిన మాట కాదండి, స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి గారే అనౌన్స్ చేశారు. ఒకేసారి ఆగస్టు నెలలో రెండు లక్షల వరకు రుణమాఫీ చేసేస్తాము ఒకటే ట్రిప్పులు అని చెప్పారు. అంతేకాదండి, మనకి మిగతా పథకాలన్నీ కూడా మనకి ఎలక్షన్ కోడ్ తీసిన అనంతరం కూడా ఎలక్షన్ కోడ్ అడ్డొచ్చింది కాబట్టి ఈ పథకాలు ఇవ్వలేకపోతున్నాం. ఎలక్షన్ కోడ్ రాకపోతే ఈ పథకాలన్నీ కూడా మేము స్టార్ట్ చేసేవాళ్ళం, వంద రోజుల్లో కంప్లీట్ చేసేవాళ్ళం అని చెప్పేసి అని అంటున్నారు. చూడాలండి, ఎలక్షన్ కోడ్ తీసిన వెంటనే కూడా ఈ పథకాలన్నీ మళ్ళీ స్టార్ట్ అవుతాయి అంటున్నారు. అన్నట్టు ఒక విషయం మర్చిపోయానండి, మీలో గనక ఎవరికైనా పెన్షన్ రాకపోతే, మీ పెన్షన్ కనుక ఆగిపోతే మీరు వెంటనే వెళ్ళి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కలిస్తే, అంటే మీ దగ్గరలో ఉన్న మీ జిల్లా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కలిస్తే మీకు పెన్షన్ అనేది ఎందుకు ఆగిపోయింది, ఎందుకు రావట్లేదు అనేది కూడా మీకు వివరంగా చెప్తారండి. ఒకవేళ కనుక ఎవరికైనా పెన్షన్ ఆగిపోతే ఇలా చేయండి.
ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నాను అంటే కనుక నాకు రెగ్యులర్గా ఒకటి మెసేజ్ వస్తుందండి. ఆ మెసేజ్లో ఏమనంటే నాకు జనవరి నుంచి ఇప్పటి వరకు కూడా పెన్షన్ అనేది రాలేదు అని చెప్పేసి అని అంటున్నారు మెసేజ్లో. మీకు కనుక పెన్షన్ ఆగిపోతే కంపల్సరీగా ఎవరికైనా సరే మీ జిల్లాలో ఉన్న కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి మీరు ఒకవేళ కంప్లైంట్ ఇస్తే కనుక మీకు పెన్షన్ అనేది కూడా ఎందుకు ఆగిపోయింది అనేది కూడా వాళ్ళు చెప్తారండి. మీకు ఈ సమాచారం మీ గ్రామాల్లో ఉండేవారికి ఎంపీడీఓ ఆఫీసులో, సిటీలో ఉండేవారికి అయితే మున్సిపల్ ఆఫీసులో అయితే దొరకచ్చు. కానీ ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే వాళ్ళు చాలా బిజీగా ఉంటారండి, ఎలక్షన్ టైం కాబట్టి. మీరు కనుక కంప్లైంట్ ఒకవేళ కనుక మీ పెన్షన్ కనుక రాకపోతే కంపల్సరీగా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి మీరైతే కంప్లైంట్ ఇవ్వచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో. దయచేసి ఈ వీడియోని, ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. ఒకవేళ పెన్షన్ ఆగిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇబ్బంది పడకుండా కంప్లైంట్ అయితే కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ఇస్తారు. దయచేసి వీడియోని అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you.